నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమన్నారాయణుడికి, నరుడికి, సరస్వతీదేవికి, వ్యాసుడికి నమస్కరించి ప్రారంభించినటువంటి కార్యం ఏదైనా సరే సఫలం అవుతుంది. ఇంతకుముందు ప్రకటించినట్లుగా నేను మహాభారతం మీద ఒక వీడియో సిరీస్ని ప్రారంభించబోతున్నాను. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న ఉపోద్ఘాతం ఇది. మహాభారతం అంటే అందులో ఉన్నటువంటి మహత్వం వల్ల, భారత్వం వల్ల దానికి మహాభారతం అనే ఒక పేరు వచ్చింది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పటికే మహాభారతం మీద ఎంతోమంది పండితులు, గురువులు, ప్రవచనకర్తలు తమ తమ అమృత వాక్కుల్ని మనకి వినిపిస్తూ వస్తున్నారు. అయితే శివశక్తి కూడా తనదైనటువంటి శైలిలో మహాభారతాన్ని వ్యాఖ్యానిస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది మన యొక్క అభిమానులు పలు సందర్భాల్లో అడుగుతూ ఉన్నారు. గతంలో చాలా సందర్భాలలో కొంతమంది మత దుర్బోధకులు రామాయణాన్ని, రాముణ్ణి విమర్శలు చేస్తున్నప్పుడు వాళ్ళకి సమాధానం చెప్తున్నటువంటి క్రమంలో రామాయణాన్ని మనం వివరించడం జరిగింది. అయితే ఇప్పుడు మహాభారతం గురించి మనం చాలా తక్కువ మాట్లాడాం. ఇంకా చెప్పాలంటే పెద్దగా టచ్ చేయలేదు ఆ మహాభారతం అనే సబ్జెక్ట్ని, ఆ మహాగ్రంథాన్ని. అది మన చరిత్ర, మన పూర్వీకుల చరిత్ర, మన సంస్కృతికి సంబంధించినటువంటి చరిత్ర. అది తెలుసుకోకుండా వదిలేయటం అంటే జీవితంలో మనం ఎంతో విలువైన దాన్ని కోల్పోయామని అర్థం. మరి ఇంత మహా ఉద్గ్రంథమైనటువంటి ఈ మహాభారతాన్ని అధ్యయనం చేసి అర్థం చేసుకుని అందులో ఉన్నటువంటి గొప్ప విషయాల్ని, నీతి విషయాల్ని మీకు వివరించగలిగేటటువంటి సామర్థ్యాన్ని ఆ వ్యాస భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ నాకు అనుగ్రహించాలి. అలాగే మన యొక్క పెద్దలు, పూజ్యులు, స్వామీజీలు వాళ్ళ యొక్క అనుగ్రహము, ఆశీస్సులు కూడా నాకు ఉండాలి. అలాగే మీ యొక్క మద్దతు, అభిమానం కూడా నాకు అవసరం. మరి ఈ మహత్కార్యంలో శివశక్తి సఫలం అవ్వాలని చెప్పి మీ అందరి యొక్క ఆశీస్సుల్ని కూడా అందించండి. ఇకపోతే ఇంకొక చిన్న విషయం గురించి అప్డేట్ ఇవ్వాలి. క్షేత్రానికి సంబంధించి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అన్ని చోట్ల, పల్లెల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, వివిధ చోట్ల శివశక్తి యొక్క శాఖలు క్షేత్ర రూపంలో అక్కడ శివశక్తి బీజాలు మొలకెత్తే విధంగా కొంతమందికి మనం శిక్షణ ఇచ్చి వారి ద్వారా స్థానికంగా ఉన్నటువంటి ఆ మిత్రులతో చిన్న చిన్న సమూహాలను ఏర్పాటు చేయటం, వాళ్ళకి ధార్మిక విషయాల్ని బోధించటం, అనేక విషయాల పట్ల వాళ్ళకి అవగాహన కల్పించటం, వాళ్ళని శారీరకంగా మానసికంగా దృఢంగా తయారు చేయడం అనేటటువంటి ఒక లక్ష్యంతో క్షేత్ర అనేటువంటి ఒక ప్రాజెక్ట్ని మనం రూపకల్పన చేయడం జరిగింది. దాన్ని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. దీనికి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీ యొక్క పేర్లని మాకు పంపించవలసిందిగా, మీ వివరాలు పంపించవలసిందిగా కోరాం. చాలామంది వాళ్ళ వివరాలను పంపించారు. వాళ్ళతో కొంతమందితో నేను మాట్లాడాను. అయితే ఈ క్షేత్ర ప్రముఖగా బాధ్యతలు నిర్వర్తించే వారికి 2 రోజుల పాటు శిక్షణ అనేది ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అంటే ఆ సిలబస్ తయారు చేస్తూ ఉన్నాం. దాంతో కాస్త ఆలస్యమైంది. అలాగే ఇతరత్ర పనుల్లో కాస్త బిజీగా ఉండడం వల్ల ఈ kshetra పని అనేది అంత వేగంగా ముందుకు వెళ్ళలేదు. అలాగే తొందరలో దసరా నవరాత్రులు రాబోతున్నాయి. ఈ దసరా నవరాత్రుల్లో అందరూ కూడా అమ్మవారి పూజల్లో నిమగ్నం అవ్వటం, లేకపోతే సెలవులకి తమ సొంత ఊళ్ళకి ప్రయాణం అవటం, ఇలాంటి పనుల్లో ఉంటారు. కాబట్టి ఈ దసరా నవరాత్రుల తర్వాత ఈ శిక్షణ అనేది ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. ఈలోపు ఇంకా ఎవరైనా kshetra ప్రముఖగా బాధ్యతలు నిర్వర్తించాలి, అందుకు మేము సంసిద్ధంగా ఉన్నాము అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ పేర్లని పంపించండి, మీ వివరాలు మేము నమోదు చేసుకుంటాం. దసరా నవరాత్రుల తర్వాత ఈ kshetra శిక్షణ అనేది ప్రారంభం అవుతుంది. ఇక మహాభారతం మీద వీడియో సిరీస్ అనేది వారానికి ప్రత్యేకంగా ఒక రోజు అని కాకుండా నాకు వీలు ఉన్నప్పుడల్లా, అవకాశం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క ఎపిసోడు రికార్డ్ చేసి రిలీజ్ చేస్తూ ఉంటాం. అది కూడా ఒక ఆర్డర్లోనే చెప్పాలి అనేం లేదు. అందులో ఉన్నటువంటి కొన్ని కొన్ని గొప్ప గొప్ప సందర్భాలు ఇప్పుడు ఆది పర్వంలో ఉండొచ్చు, ఇంకొకటి స్వర్గారోహణ పర్వంలో ఉండొచ్చు. ఇప్పుడు మొత్తం మహాభారతాన్ని మనం వ్యాఖ్యానం చేయలేం కాబట్టి అందులో ఉన్నటువంటి చాలా అత్యవసరమైనటువంటి అత్యంత ఔన్నత్యం కలిగినటువంటి సందర్భాలని ఏర్చి కూర్చి మీకు వివరించడం జరుగుతుంది. మరి మీతో పాటు మహాభారతాన్ని చదివి అధ్యయనం చేసి ఆ గొప్ప విషయాలు నేర్చుకోవడానికి నేను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. మరి ఆ సిరీస్లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.